Swaraj News కి స్వాగతం. ఆటో ట్రాలీ డ్రైవర్లు, మహిళా కూలీలకు రోడ్డు ప్రమాదాలపై సిఐ హరికృష్ణ అవగాహన కల్పించారు. కమలాపూర్ మండలం కేంద్రంలోని సబ్ స్టేషన్ సర్కిల్ వద్ద ఆటో ట్రాలీ డ్రైవర్లకు, ట్రాక్టర్లు ర్యాలీలో ప్రయాణిస్తున్న మహిళలకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించిన సిఐ అంబాల వద్ద జరిగిన రోడ్డు ప్రమాదాన్ని గుర్తు చేశారు. పరిమితికి మించి ట్రాలీలో ప్రయాణిస్తే ప్రమాదాలు జరిగితే ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంటుందని, పరిమితికి మించి ప్రయాణిస్తే వాహనాలు అదుపు తప్పి ప్రమాదాలకు గురయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందని, కూలీలు సురక్షితంగా ప్రయాణం సాగించాలి అంటే బస్సుల్లో వెళ్లాలని సూచించారు. పరిమితికి మించి కూలీలను ఎక్కించినట్లయితే లారీ డ్రైవర్లకు జరిమానా విధిస్తామని, ప్రతి ఒక్కరూ రోడ్డు నిబంధనలు పాటించాలని సూచించారు. నిబంధనలు అతిక్రమించిన వారిపై చర్యలు తప్పవన్నారు.
బస్సులు ఉంటానే కదా.
ఫంక్షన్ రావాలి, బస్సు కోసం వెయిట్ చేయాలి, బస్సు ప్రయాణం చేయాలి, మళ్ళీ ఆడ దిగాలి, ఆడ నుంచి వ్యవసాయ భూమి దగ్గర పోవాలి. ఇదంతా కొంచెం శ్రమనే అనిపిస్తుంది, కానీ సేఫ్టీ ఉంటుంది కదా, అవునా కదా? సేఫ్టీ ఉంటుంది కదా, ఆలోచించుకోండి. ఎవరి ప్రాణము ఎవరికి వాళ్ళు రక్షణ మనం మనమే చేసుకోవాలి, ఎవరు ఎవరు మనమే.